వాలంటీర్ల విధులకు ఆటంకం కలిగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీని అడ్డుకోవడం కక్షపూరిత చర్యేనని మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పాలన అందాలన్నా రాష్ట్రంలో మళ్లీ జగన్ ప్రభుత్వమే రావాలని, దానికి ప్రజల సహకారం ఎంతో అవసరమని పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం 74వ వార్డు నెహ్రూ నగర్, దయాళ్ నగర్, లోవా, టీఐసీ పాయింట్, క్వారీ రోడ్, గౌరీ సేవా సంఘం వీధి తదితర ప్రాంతాలలో విస్తృత స్థాయి ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా నెహ్రూ నగర్లోని వినాయక ఆలయంలో వార్డు కార్పొరేటర్, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ తిప్పల వంశీరెడ్డితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. పెద్ద ఎత్తున మహిళలు, యువకులు ఉత్సాహంతో అమర్నాథ్తో పాటు మహిళలు అడుగులు అడుగు వేసి ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలంటూ ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య, వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి తిప్పల దేవన్ రెడ్డి, ఎన్వై నాయుడు, త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఓటమికి ఇదొక వారు తీసుకున్నటువంటి నిర్ణయంగా నేనైతే భావిస్తా ఉన్నా. ఎందుకంటే పేదవాడికి, ముఖ్యంగా వృద్ధులకి, వితంతువులకి అందరికీ కూడా గడిచినటువంటి 5 సంవత్సరాలుగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఎంత సజావుగా 1వ తారీఖు వచ్చేసరికి రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులు, వితంతువులు, మహిళలు, వికలాంగులు అందరికీ కూడా దాదాపు 70 లక్షల మందికి నేరుగా ఇంటికి తీసుకెళ్లి పెన్షన్ అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. వాలంటీర్లు ఆ రకంగా సహకరించినటువంటి సందర్భాన్ని చూసాం. దేశంలో మిగిలినటువంటి రాష్ట్రాలకి, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది నాయకత్వానికి ఇది ఆదర్శంగా చూపించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ప్రజలు కూడా గమనిస్తారు. రేపు పొరపాటున ఏదన్నా ఇబ్బంది జరిగితే ఏ రకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనాల్సినటువంటి పరిస్థితులు వస్తాయనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణగా వారే ఈ లేఖలు ఎలక్షన్ కమిషన్కి రాసి ఈ కార్యక్రమానికి వారు పాల్పడ్డారు. డెఫినెట్ గా ప్రజలు ఇవన్నీ కూడా గమనించాలని చెప్పి వాలంటీర్ తాలూకా సేవల్ని గుర్తించాలి, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచనని ఒకసారి మరొకసారి గుర్తించాలని చెప్పి కూడా మీ ద్వారా కోరుతా ఉన్నాను.